ఏంటిది? సమస్య చిత్రం.
సమస్య చిత్రం.
ఈ నాలుగు జవాబు చిత్రాలు.
జవాబు.
ఈ నాలుగు జవాబు చిత్రాలు దేన్ని మనం సమస్య చిత్రాన్ని కలిపితే అది ఒక చతురస్రంగా మారుద్ది అనేది మనం గుర్తించాలి. సరేనా? ఇప్పుడు మనం ఈ మనోసామర్థ్య పరీక్ష చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కాదు, ఇది కాదు అనుకుంటే వెళ్ళాలి. అంతేగాని జవాబుని డైరెక్ట్గా గుర్తించకూడదు.
Yes
జవాబుని డైరెక్ట్గా గుర్తించడానికి ప్రయత్నించామనుకోండి, సరైన జవాబు మనకి దొరకదు. ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళి ఒకటి ఒకటి మనం ఫైనల్గా ఆన్సర్ని గుర్తించాలి. ముందు ఒకసారి దీన్ని పూర్తి చతురస్రం కింద కలుపుదాం.
Yes sir.
సరేనమ్మా? ముందు ఒకసారి దీన్ని పూర్తి చతురస్రం కింద కలపాలనుకోండి, ఇలా ఇలా దీన్ని ఇలా పొడిగించి ఇవన్నీ ఇలా పొడుగు కలిపాను. అవునా?
yes
ఇప్పుడు చూద్దాం. సో మనకి ఇలా ఒక గీత ఉండాలి. అవునా?
yes
Yes sir.
Colour మారుతూనే ఉండండి.
orange.
ఇలా ఒక గీత ఉండాలి. ఎందులో ఉంది? ఏలో ఉంది,
Below.
B.
ఇదిగోండి ఇది ఏ Below ఉంది, ఇదిగోండి సిలో కూడా ఇది తీసుకుందాం.
Yes. Below. Yes sir.
ఓకేనా? సిలో ఉంది, డిలో ఉంది. ఏ
Yes.
తర్వాత ఇప్పుడు మనం దీన్ని బట్టి మనం ఏది గుర్తించలేకపోయాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. ఇలా ఒక గీత ఉండాలి క్రాస్గా.
Yes.
ఇక్కడ ఏలో ఉంది, బిలో ఉంది, సిలో ఉందా?
Yes. Below ఉంది.
No sir.
No sir.
సిలో అంటే ఎలా ఉండాలి? ఇలా క్రాస్గా ఉండాలి. అవునా?
Yes sir.
Yes sir.
ఇలా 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 ఇంకా క్రాస్గా ఉండాలి, ఎక్కువ క్రాస్గా ఉండాలి.
Yes.
సిలో అలా లేదు, తక్కువగా ఉంది.
Yes sir.
ఆ Slope ఏదైతే ఉందో అది తక్కువగా ఉంది కదా.
Yes.
క్రాస్ ఎలా ఉండాలి? ఎక్కువ ఉండాలి, ఇలా ముక్కులాగా.
Yes sir.
అలా లేదు కాబట్టి సి కాదు,
Wrong.
Wrong sir.
డిలో ఉంది. ఓకేనా?
డిలో డిలో ఉంది సార్.
ఇప్పుడు సి రాంగ్ అయింది.
ఎస్.
ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా ఒక లైన్ ఉండాలి.
Yes sir.
ఏలో ఉంది, బిలో ఉంది, సి ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది కదా, డిలో ఉంది.
ఏలో ఉంది, బిలో ఉంది సార్. సిలో లేదు. డిలో ఉంది.
ఇప్పుడు మళ్ళీ లోపల మళ్ళీ క్రాస్ ఇలా కుడి చేతికి వైపు అన్నట్టు మళ్ళీ ఇంకో లైన్ ఉండాలి.
ఎస్.
ఏలో ఉంది, Below ఉంది,
B.
సి
డిలో కూడా ఉంది. మళ్ళీ ఇలా ఓ స్ట్రైట్ లైన్, ఓ స్లీపింగ్ లైన్, ఒక అడ్డగీత.
ఏలో,
ఏలో ఉంది, బిలో ఉంది, డిలో కూడా ఉంది,
సిలో లేదు. డిలో ఉంది.
డిలో కూడా ఉంది. అవునా? తర్వాత ఒక స్టాండింగ్ లైన్, నిలువు గీత.
ఎస్.
నిలువు గీత ఎందులో ఉంది? ఏలో ఉంది, బిలో ఉంది,
సిలో ఏలో ఉంది సార్, బిలో ఉంది సార్, సి డిలో లేదు సార్.
డిలో డిలో కూడా ఉంది.
అమ్మా డిలో ఇది చూడండి, ఒక స్టాండింగ్ లైన్ ఇలా నిలువుగా ఉండాలి గీత.
డిలో డిలో ఉంది sir. Yes.
Yes.
ఏలో ఉంది నిలువు గీత, ఏ బిలో కూడా ఉన్నట్టు నిలువు గీత ఇదిగోండి.
Yes sir.
అవునా? కానీ డిలో ఇలా నిలువుగా ఉండాల్సిన గీత ఇలా క్రాస్గా ఉంది.
Yes sir.
అవునా? కనిపించిందా?
Yes sir.
Yes sir.
సి డి కూడా.
ఇలా చూడండి, ఇదిగో ఇలా క్రాస్గా ఉండ, ఇలా స్ట్రై, ఇది ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్గా ఉంది కదా లైను, ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా ఉండాలి, కానీ ఇలా క్రాస్గా ఉంది కదా, కాబట్టి డి కూడా కాదు, అంటే సి కాదు, D కాదు, ఏబిలో ఒకటి అవుతుంది, ఏబిలో ఒకటి అవుతుంది.
Yes sir. Yes sir. Yes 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 D
సో ఏబిలోకి వచ్చేసరికి ఇలా చూడండి, ఇక్కడ ఈ ఈ ముక్కు చూడండి ఒకసారి, ఈ ముక్కు ఏలో కట్టుకుందా బిలో కట్టుకుందా ముక్కు?
ఏలో ఏ
ఎల్ బిలో
ఇక్కడ చూడండి, ఇలా చూడండి, మీకు క్లియర్ చెప్తాను చూడండి. ఏలో చూస్తే ఈ ముక్కులు రెండు ఎలా ఉన్నాయి?
సమానంగా
ఇలా ఈ కోణ ఈ కోణాలు రెండు ఒకే ఒకే ఈ రెండు స్ట్రైట్గా ఒకే స్ట్రై ఇదిగో ఇదిను ఇదిగోండి, ఈ కోణం ఈ కోణం రెండు కూడా ఎలా ఉన్నాయి?
ఇక్కడ అది అది పోలా ఉన్నాయి.
స్ట్రైట్గా.
స్ట్రైట్గా ఉన్నాయి ఒకదానికొకటి. కానీ ఇక్కడ స్ట్రైట్గా ఉన్నాయా?
No sir.
No sir.
ఒకటి లోపలికి, ఒకటేమో
బయటికి.
బయటికి సార్.
బయటికి ఉంది. ఇదేమో ఇక్కడ దాకా ఉంటే ఇది ఇక్కడ దాకానే ఉంది, ఒకటేమో
ఎస్ సార్.
బై
లోన్ బయటికి బయట బయటకు
లోపలికంటే ఉంది, ఒకటేమో కొంచెం బయటకు ఉంది. సో అలా ఒకటి లోపలికి ఒకటి బయటకు ఉన్నది ఎందులో ఉంది?
B Below.
B. So B right answer. A ఎందుకు ఎందుకు రాంగ్ అర్థమైందా?
Yes sir.
yes sir.
ఎందుకు రాంగ్ ఏ?
ఒకటి బయటకు ఉంది సార్, ఒకటి లోనికి ఉంది sir.
Sir, ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయి సార్.
చెప్పు, ఏ రెండు
ఈ రెండు కోణాలు స్ట్రైట్గా ఉన్నాయి సార్.
స్ట్రైట్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలా?
నో సార్, ఇక్కడైతే వంకర, ఇది ఒకటి పైకి సార్, ఇది లోనకుంది సార్, లోనకుంది సార్.
ఉండకూడదు, కొంచెం వెనక్కి ఉండాలి.
ఈ ఇక్కడ లేదు సార్, సమానంగా ఉన్నాయి సార్. ఇక్కడైతే ఇది బయటకు లోనకుంది సార్, ఇది బయటకు ఉంది సార్.
అదే అది. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట.
Correct answer B.
So B is right answer.
Yes
సరేనా? సో ఇలా ఇది స్క్వేర్. ఓకేనమ్మా?
Sir.
ఈ అడ్డుగీత ఇక్కడ ఉంది, ఈ క్రాస్ లైన్, ఇది ఈ క్రాస్ లైన్, ఈ స్టాండింగ్ లైన్, ఇది స్టాండింగ్ లైన్, మళ్ళీ ఒక క్రాస్, ఇక్కడ క్రాస్, మళ్ళీ ఇక్కడ standing line, standing line.
yes sir.
Yes sir.
Yes sir.
అవునా? So A right answer.
C D
ఇక్కడ చూడండి మళ్ళీ
బి కూడా
డి ఎందుకు కదా చూడండి, ఇక్కడ ఈ లైన్ ఎలా ఉంది,
cross.
క్రా
లెంగ్త్ పొడవు చూడండి, ఈ లైన్ పొడవు చూడండి, ఈ లైన్ పొడవుకి ఈ లైన్ పొడవుకి సంబంధం ఉందా అసలు?
ఎస్ సార్. No sir.
No sir.
ఇదేమో ఎక్కువ ఉంది, ఇదేమో తక్కువ ఉంది,
తక్కువ
అది బిగ్ సార్, ఇది షార్ట్.
కాబట్టి డి కాదు.
Wrong Yes sir.
ఓకేనమ్మా? ఈ సి ఎందుకు కాదో చూద్దాం. సి సి ఎందుకు కాదంటే ఒకసారి మనం దీన్ని ఇక్కడ పెట్టి చూద్దాం. దీన్ని ఇక్కడ పెట్టి చూస్తే ఈ ఈ ఈ నిలువుగీత ఉన్నది చూసారా, దీన్ని ఇక్కడ అడ్డంగా ఇలా గీద్దాం, సరేనమ్మా.
Yes sir. Yes.
ఈ అడ్డగీత ఉన్నది చూసారా, దీన్ని ఇక్కడికి ఎలా కలుపుదాం. కలిపాం కదా. మళ్ళీ ఇక్కడ లైన్ ఉంది కదా, ఇలాగా కనిపిస్తుందా?
Yes sir. గుడ్డగా. Yes sir.
దీన్ని ఇలా వస్తుంది. మరి ఇక్కడ అలా అలా కటింగ్ ఉంది, అలాగా కోణంలా ఉంది.
Yes.
కానీ ఇక్కడ ఏమైంది, కోణంలా ఉందా?
No sir.
ఇలా ఇచ్చాడు, కానీ ఎలా ఉండాలి,
Yes sir.
కోణం.
ఇలా కోణంలా ఉండాలి. కాబట్టి సి కూడా కాదు, సో డి కూడా కాదు.
Wrong sir. D కూడా. ఎస్.
బి బి దగ్గరికి వచ్చేసరికి ఈ లైన్ని ఇక్కడ కలుపుదాం, సరేనా. ఈ లైన్ని ఇక్కడ కలుపుదాం. ఈ లైన్ ఉన్నది చూసారా,
Yes sir.
ఏది వన్, ఈ ఒకటో లైన్ పట్టుకొచ్చి ఇక్కడ కలిపాను. ఈ రెండో లైను ఇక్కడ పడుతుంది, ఓకేనా. ఈ మూడో లైన్ వచ్చేసరికి మూడు, ఈ
ఎస్ Sir.
Yes sir.
మూడోది ఇక్కడ నిలువుగా పడాలి, ఇలా నిలువుగా పడుద్ది. అయితే మరి దీనికి దీనికి తేడా ఏముంది చెప్పండి?
సార్.
ఇటు పక్కకు రావాలి సార్, కానీ మధ్యలోకి వచ్చి
కాదు, ఇదేమో చిన్నది ఉంది, ఇదేమో పెద్దగా ఉంది.
క్రా చిన్న పెద్దగా ఉంది.
ఒకటి. రెండు, ఈ క్రాస్ కూడా చూడండి, ఈ క్రాస్ ఇది కూడా చూడండి, పెద్దది లేదు ఇది, దీని మీద ఇది
Yes sir.
చాలా పెద్ద సార్.
Yes.
పెద్దగా ఉంది, అవునా? సో అంచేది బి కూడా కాదు.
Wrong.
A right answer, C wrong, D wrong, A right answer.
C C కూడా wrong, D wrong.
ఇలా మనం చూస్తూ వెళ్ళాలి, ఓకేనా. దీని మీద ఇంకా ప్రశ్నలు మనం Practice చేద్దాం.
Three.
ఇది జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే, ఓకేనా. ఓకేనా, అక్కడ డి కూడా కాదు.
Yes sir.
ఇప్పుడు బిలోకి వద్దాం. ఈ కన్ను చూడండి ఒకసారి.